వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గిరిజనుల సంక్షేమానికి తూట్లు పొడిచిందని మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ విమర్శించారు. ఒంగోలులో ongole నియోజకవర్గ గిరిజన సోదరుల ఆత్మీయ సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం హయాంలో 50 లక్షలతో గిరిజన భవనం నిర్మించాం. ఎన్ఎస్డిఎఫ్, ఎన్ఎస్కేఎఫ్ ద్వారా నిరుద్యోగులకు రాయితీ రుణాలు మంజూరు చేయించామని ఆయన గుర్తు చేశారు. అంబేద్కర్ స్టడీ సర్కిల్ ద్వారా ఉచితంగా గ్రూప్ 1 సివిల్ పరీక్షలకు శిక్షణ ఇవ్వడంతో పాటు విదేశీ విద్య అందించామని వివరించారు. jagan ముఖ్యమంత్రి అయ్యాక పథకాలను రద్దు చేశారని విమర్శించారు. అనంతరం జయప్రకాష్ కాలనీకి చెందిన 50 మంది గిరిజనులు వైసీపీని వీడి మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సమక్షంలో టీడీపీలో చేరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ఎస్టీ విభాగం అధ్యక్షుడు దారు నాయక్, ongole నియోజకవర్గం పరిశీలకులు వినుకొండ సుబ్రహ్మణ్యం, నాయకులు రాపూరి శ్రీను, కత్తి పద్మ తదితరులు పాల్గొన్నారు.
మిమ్మల్ని చూస్తుంటే జనార్దన్ గారు భారీ మెజార్టీతో గెలిచినట్టుగా అనిపిస్తా ఉంది. ఎందుకంటే బయట చూస్తే ఎండ, పైన చూస్తే ఎండ, అయినా కానీ జనార్దన్ గారి ఉపన్యాసం వినడానికి ఓపికతో కూర్చున్న మన గిరిజన సోదరులందరికీ పేరు పేరు నమస్కారాలు. సోదరులారా, jagan మోసపు రెడ్డి ఈయన అధికారం రాకముందు దాదాపు ఒక మాట చెప్పారు పాదయాత్రప్పుడు, నా ఎస్టీలు, నా సోదరులు ఉన్నారు, నా కుటుంబ సభ్యులు ఉన్నారు, తీరా అధికారంలో వచ్చారు. ఈ 4 సంవత్సరాల 11 నెలల పాలనలో ఈయన ఓమరెడ్డి నాన్న అంటే గిరిజనుల మీద దాడులు, గిరిజనులకు సంబంధించిన 16 సంక్షేమ పథకాలు రద్దు చేయటం ఈయన ఎజెండా. jagan మోసపు రెడ్డి ఇంత మహాగణుడని గిరిజనులకు తెలియదు. ఈయన పాలన చేసిన తర్వాత తెలిసింది. పాలిచ్చే బర్రెలు కాదని పన్నే దున్నపోతుని తీసుకొచ్చారు. తెలుగుదేశం పార్టీ అంటే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పార్టీ. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి ప్రజాస్వామ్యం కావాలి, గిరిజనులకు హక్కుల కోసం పోరాడి గిరిజనులకు రాజ్యాంగ హక్కు కల్పిస్తే ఈ దుర్మార్గపు మోసపు రెడ్డి అధికారంలో వచ్చి గిరిజనులకు చిన్న చూపు చూసిన ఘనత ఈ jagan మోసపు రెడ్డి గారికి కలిసింది. సోదరులారా, యువకుడిని రాజశేఖర రెడ్డి కొడుకుని అనేక సంక్షేమ పథకాలు తీసుకొస్తారని ఆశతో ఓటేశారు. గత ఎన్నికల్లో 85% మంది గిరిజనులు వైఎస్ఆర్ పార్టీకి ఓటేసి గెలిపిస్తే ఈయన చేసిందల్లా ఒకటి, గిరిజన మహిళలు ట్రాక్టర్తో తొక్కించి హత్య చేయటం మీరందరూ చూశారు. ఈ వైఎస్ఆర్ పాలన ఇంకా 20 సంవత్సరాలు వెనక్కి ఉంది.
పెట్టిందేం లేదు. కానీ ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి నేను అది చేస్తా, నేను ఇది చేస్తా, నేను ఉద్ధరిస్తా, తాడేపల్లి కూర్చొని కులాల మతాల మధ్య చుచ్చు పెడతా ఉంటారు. ఇదే ఈయన నిజ స్వరూపం. అదేవిధంగా హత్య రాజకీయాలకు మారిపోరు. ఆంధ్రప్రదేశ్ ఇవాళ రాజధాని రాష్ట్రంలో ఏమైనా ఉందంటే భారతదేశంలో ఎక్కడ కాదు ఆంధ్రప్రదేశ్. ఇవాళ అవినీతి రాష్ట్రంలో ఏ రాష్ట్రం ఉందో అని భారతదేశంలో సర్వే చేస్తే ఆంధ్రప్రదేశ్. అదేవిధంగా ముఖ్యంగా చదువుకోవటానికి అందరు ప్రోత్సహిస్తే ఈయన గిరిజనులకు సంబంధించిన బస్ స్టాండ్ తీసేయటం, విదేశీ విద్య తీసేయటం, ల్యాండ్ పర్చేస్ స్కీమ్ తీసేయటం, గిరిపుత్రిక తీసుకోవటం, ఇలాగ సంక్షేమ పథకాలు తీసేసి గిరిజనులకు చిన్న చూపున చూసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డికి దక్కుదని కోరుతున్నాము. సోదరులారా, రేపు రానున్న ఎన్నికల్లో ఒక యుద్ధ వాతావరణం. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, పోయినసారి గత ఎన్నికల్లో మనం మోసపోయాం, కానీ ఈసారి ఎన్నికల్లో మనం మోసపోకూడదు. ఇక్కడ దామచర్ల జనార్దన్ గారిని గెలిపిస్తే మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. కానీ ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇంకా మిగతా సమయం లేదు, ఎందుకంటే మీరు కూడా ఎక్కడో మారుమూల పల్లెటూరు నుంచి వచ్చారు, మీరు వెళ్ళాల్సిన సమయం ఉంది. అదేవిధంగా పై విషయాలు పెద్దలు మాట్లాడి ఇప్పుడు దాకా చాలా మంది మాట్లాడారు, ఇంకా మాట్లాడాల్సిన పెద్ద ముఖ్య అతిథి జనార్దన్ గారు ఉన్నారు. ఎందుకంటే ఒక్క ఓటు కూడా మనకి ఇంపార్టెంట్.
మనం గమనించుకుంటే 14, 19లో నాకు తెలిసినంత వరకు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే మన గిరిజనులు కానీ, అదేవిధంగా ఎస్టీసీ ఎక్కడ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అన్ని విధాలుగా కూడా ఉపయోగ కార్యక్రమాలు జరిగిందంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకి పక్కా గృహాలు ప్రతి ఒక్కరికి కావాల్సింది ఉండటానికి ఇల్లు, అదేవిధంగా వాళ్ళకి చేసే పనులకి తోడ్పాటు, ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఇచ్చి వాళ్ళని చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు, ఇలాంటివన్నీ కూడా జరిగింది అంటే అది తెలుగుదేశం పార్టీలో. ఈరోజు ఎస్టీ కాలనీస్లో కూడా ఎక్కడ ఉన్నా కూడా ఈరోజు సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, పక్కా గృహాలు కానీ ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీలో ఆ రోజుల్లో జరిగినాయి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఉండే మా ఎస్టీ కాలనీలు ఉన్నాయి, నేను మొన్న కూడా పోయేసి వచ్చా. ఈ రోజు నేను రాకముందు వర్షం పడితే ఇబ్బందులు పడే పరిస్థితులు ఉండేవి. ఈరోజు సిమెంట్ రోడ్లలో నడిచి అందరినీ కూడా నేను కలిసి వచ్చాను. అందరూ కూడా సంతోషంగా ఉండే. ఇంకా కూడా వాళ్ళ మంచినీళ్ళ సమస్య అనేది ఒకటి చెప్పారు తప్పితే అన్నీ కూడా వసతులు బాగున్నాయని చెప్పేసి చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా చదువుకున్న వాళ్ళకు కూడా అనేక మందికి ఉద్యోగాలు కల్పించింది కూడా తెలుగుదేశం పార్టీ. ఆ టైంలో ఎంతో మందికి ఉపాధి కల్పించడం జరిగింది. అదేవిధంగా ఎస్టీ కార్పొరేషన్లో కూడా ఎన్నో లోన్లు పెట్టి ఆ రోజుండే పరిస్థితుల్లో చాలా మందికి వెహికల్స్ కానీ, అదేవిధంగా వాళ్ళు ఏదో ఒక పని చేసుకోవటానికి వాళ్ళకి లోన్లు ఇప్పించడం కానీ, ఇలాంటివన్నీ కూడా కార్యక్రమాలు కూడా మన టైంలోనే జరిగిందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడన్నా ఒక రూపాయి అన్నా ఎస్టీ కార్పొరేషన్ నుంచి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఖర్చు పెట్టారా అనేది మిమ్మల్ని గమనించుకోండి. ఈరోజు పూర్తిగా వదిలేశారు. పూర్తిగా ఏదైనా అకౌంట్లో వేస్తున్నామని చెప్పేసి ఒక పద్ధతి ప్రకారంగా ఎక్కడ కూడా డెవలప్ అనేది లేకుండా ఈరోజు పూర్తిగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు ఈ సైకో jagan రెడ్డి అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈ సైకో jagan రెడ్డి వచ్చిందే రాష్ట్రం వ్యాపారం చేసుకోవడానికి వచ్చాడు. ఆయన ముఖ్యమంత్రిగా రానా ఒక్క అవకాశం అని చెప్పి రాష్ట్రంలో ఒక అవకాశం ఏంటి, నేను మా నాయనలాగా చేస్తానని చెప్పేసి మాయ మాటలు చెప్పేసి పదవి ఎక్కిన తర్వాత నుంచి పూర్తిగా జనాలను మర్చిపోయాడు. ప్రజలను మర్చిపోయి ప్రజలు ఏదైతే ఇబ్బందులు అనేది కూడా పూర్తిగా వదిలేసి ఆయన ఎక్కడెక్కడ ఏ వ్యాపారాలు ఉన్నాయి, ఏం చేస్తే బాగుంటుందని ఈరోజు ఆ వ్యాపారాలకు అంకితం అయిపోయాడు, ఇంటికి పరిమితం అయ్యాడు చెప్తే ఈరోజు మళ్ళా వచ్చి ఓట్లు వేయండి ఎలక్షన్కి అని చెప్పేసి తిరిగే పరిస్థితులు మనం చూస్తున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఆ రోజు ఎన్నికల ముందు చెప్పాడు, నవరత్నాలు అని చెప్పాడు, మద్య నిషేధం చేస్తానని చెప్పాడు, అదేవిధంగా 45 సంవత్సరాలకు పెన్షన్ ఇస్తానన్నాడు, అదేవిధంగా ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందిని చదివిస్తామని చెప్పాడు. ఏదైనా కూడా ఒక్కటన్నా జరిగిందా అనేది మీ అందరూ కూడా చెప్పాలని చెప్పేసి కూడా మీ అందరిని అడుగుతా ఉన్నా. ఈరోజు ఆ మద్యాన్ని పెట్టుకొని వ్యాపారాలు చేశాడు, కొన్ని వేల కోట్లు సంపాదించాడు. ఆ మద్యం తాగిన వాళ్ళేమో ఈరోజు 40,000 మంది ఈరోజు చనిపోవడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన రాష్ట్రంలో ఆ చీప్ లిక్కర్ మందు, jagan మందు తాగి, నాణ్యత లేని మందు తాగి ఈరోజు అనేక మంది ఆడవాళ్ళ బొట్టులు జరిపేసిన వ్యక్తి ఈ సైకో jagan రెడ్డి అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అలాంటి వ్యక్తి ఉన్నాడు. మనం ఆలోచించుకోవాలి. ఈ రోజు ఉండే వ్యవస్థ పరిస్థితులు కూడా మనం అందరూ కూడా ప్రక్షాళన చేసుకోవాలి. అదేవరకు ఒక పీస్ఫుల్ వాతావరణం ఉండే తెలుగుదేశం టైంలో మనం ఏ పని చేసినా, ఎక్కడికి పోయినా, ఏం జరిగినా కూడా ఒక క్షేమంగా ఇంటికి రావటం ఒక పద్ధతి ప్రకారంగా ఉండేది. ఈరోజు ఆ పద్ధతులు పోయినాయి. కక్ష సాధింపులు, ఎవరైతే పార్టీ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఉన్నారో లేకపోతే వైఎస్ఆర్ని విమర్శించారో వాళ్ళందరి మీద కేసులు పెట్టడం, ఇబ్బందులు పెట్టడం, ఇలాంటివన్నీ కూడా ఈ రోజు ఉండే పరిస్థితులు. ఈ 5 ఏళ్ళు మనం ఎంతో ఇబ్బందులు పడ్డారు. చాలా మంది మీద కేసులు పెట్టారు, ఆస్తులు పెట్టుకున్నారు, అనేక రకాలుగా ఈరోజు ఇబ్బందులు పెట్టి ఈరోజు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడం జరిగిందని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఏదైనా సమర్థవంతమైన నాయకుడు పరిపాలన రావాలి. ఆయనలాగా చంద్రబాబు నాయుడు లాగా ముందు చూపు ఉండే ఆలోచన ఉండే నాయకుడు ఉంటేనే మన రాష్ట్రం బాగుంటుంది. మీలాంటి పేదవాళ్ళంతా కూడా బాగుంటారు. మీరంతా కూడా చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, కష్టాన్ని నమ్ముకునేవాళ్ళు, ఎప్పుడైనా ఒక మాట మీద ఉండేవాళ్ళు. ఎస్టీలు అంటే కూడా ఒక మాట ఒక పద్ధతి చెప్పారంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఆ కట్టుబడితోటి ఉండేవాళ్ళు. ఆ మాట రేపు కోటి రూపాయలు తీసుకొచ్చి ముందు పెట్టినా కూడా మాట తప్పకుండా మేమందరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నామంటే ఆ నిర్ణయానికి కట్టుబడే వాళ్ళు మన ఎస్టీస్ అని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అలాంటి వ్యవస్థ ఇలాగ ఎప్పుడు కూడా మీరు మీ కష్టాన్ని నమ్ముకున్నారు చెప్తే ఏదో విధంగా ఊరకనే వచ్చే డబ్బులు కూడా మీరు ఎప్పుడు నమ్ముకోలే. అలాంటిది మీకు కష్టపడటానికి వసతులు కావాలి, ఏర్పాట్లు కావాలి. మనం ఏం చేస్తే 10 రూపాయలు మీకు ప్రభుత్వం నుంచి కానీ ఏదో ఒకటి వస్తే దాని మీద పెట్టుకొని కష్టపడి పని చేసుకొని మూడంతలు ముందుకెళ్ళే పరిస్థితులు తీసుకొచ్చుకోవడానికి మీరు కష్టపడేవాళ్ళు. అలాంటి ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం లేరు. కాబట్టి మళ్ళీ మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఇవన్నీ కూడా ముందుకు వస్తాయని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అలాంటివన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు మహిళలు ఉన్నారు, పరిస్థితులు బయట ఎలా ఉన్నాయో ఒకసారి గుర్తెచ్చుకోండి. నిత్యావసర వస్తువులు అది వరకు 3,000 4,000 రూపాయలు మన ఇంటికి సరిపోతే ఈ రోజు 12,000 రూపాయలు లేనిదే మీకు సరుకులు రావట్లే ఇంటికి. అదేవిధంగా గ్యాస్ రేటు పెరిగింది, Petrol rate, diesel rate, current bill 9 సార్లు. అది వరకు 150 రూపాయలు వచ్చే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉండే ఇంటికి 150 రూపాయలు 200 వచ్చే కరెంటు బిల్లు ఈరోజు 900, 1000 రూపాయలు, 1100 వచ్చే పరిస్థితులు చూస్తున్నాయి. భారం పెరిగింది, ఖర్చులు పెరిగినాయి. దానికి తగ్గట్టుగా మన రాష్ట్రంలో ఆదాయాలు లేవు. ఎక్కడికి పోయినా కూడా ఆదాయాలు తగ్గిపోయినాయి. ఏది చూసినా కూడా కింద సామాన్య కూలోడు కాడి నుంచి పైన కంపెనీలు ఉండే వాళ్ళ దాకా అందరినీ కూడా తినేశాడు. పూర్తిగా అన్ని విధాలుగా కూడా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు. ఈరోజు ఎవ్వరు కూడా సంతోషంగా లేరు. అన్ని యాంగిల్లో ఎవరిని ఎక్కడ ఏది వస్తుందో సంపద దాన్ని అన్నీ కూడా దోచుకొని ఈరోజు ఇబ్బందులు పడతా ఎంతోమంది ప్రజలు కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ అవస్థ మారాలి. మీరు కూడా ఆలోచించుకోండి. ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలా, లేకపోతే ఈ ఫ్యాక్షనిస్టు అదేవిధంగా ఏదైతే కేసుల్లో ఉండి ముద్దాయిగా